అందరికీ నమస్కారం అండి. రేపే కార్తీక మాసంలో చివరి శనివారము. ఈ శనివారం రోజు ఈ వీడియోలో చెప్పిన విధంగా వెంకటేశ్వర స్వామిని కనుక పూజించినట్లయితే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో కోరికలు తీరటమే కాకుండా సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా కార్తీక శనివారం వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. నవంబర్ ముప్పైవ తేదీన చివరి కార్తీక శనివారం వచ్చింది. ఈ చివరి కార్తీక శనివారము వెంకటేశ్వర స్వామిని పూజించినట్లయితే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. పవిత్రమైన కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాము. జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే చివరి కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని కనుక పూజించినట్లయితే ఆ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. నవంబర్ ముప్పైవ తేదీన శనివారం రోజు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి వెంకటేశ్వర స్వామి యొక్క పూజ చేయాలి. కార్తీక శనివారం రోజు పూజ చేసే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని స్వామివారిని పూజించాలి. ముందుగా వెంకటేశ్వర స్వామి యొక్క పటాన్ని శుభ్రం చేసుకొని స్వామివారి పటానికి గంధపు బొట్టు పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసిమాల తప్పనిసరి. అందువలన వెంకటేశ్వర స్వామి పటాన్ని తులసిమాలతో అలంకరించుకోవాలి. స్వామి పర స్వామివారి పటానికి తులసిమాల వేయలేని వారు కొన్ని తులసాకులను పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఏడుకొండలవాడి యొక్క పూజలో పిండి దీపానికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. శనివారం రోజు పిండి దీపం గనక వెలిగించినట్లయితే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. బియ్యపిండిలో కొన్ని పాలు పోసి కొంచెం బెల్లం తురుము, అలాగే కొంచెం ఆవు నెయ్యి వేసి చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. తర్వాత రెండు ప్ర తరువాత ఆ పిండితో మూడు ప్రమిదలు తయారు చేసుకోవాలి. ఈ పిండి దీపాల ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ఒక్కొక్క దీపంలో ఏడు ఒత్తులు ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ వెలిగించాలి. పూజ పూర్తయిన తర్వాత వెంకటేశ్వర స్వామికి చిన్న బెల్లం ముక్క కానీ బెల్లంతో తయారు చేసిన పాయసాన్ని కానీ నివేదించాలి. పూజ చేసుకునేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. గోవిందనామాలను చదువుకుంటే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన వాటిలో పచ్చకర్పూరం ఒకటి. కార్తీక శనివారము ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ పూర్తయిన తర్వాత వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి.
చివరగా ఐదు ప్రదక్షిణాలు చేసి పూజాగదిలో ఉన్న అక్షింతలు తల మీద వేసుకొని వెంకటేశ్వర స్వామికి మీ కోరికను తెలియజేసుకోవాలి. అప్పుల సమస్యతో బాధపడేవారు కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేసేటప్పుడు ఇరవై ఒక్క యాలకులను ఒక దారానికి గుచ్చి యాలకుల మాల తయారు చేసి స్వామివారి పటానికి వేసినట్లయితే అప్పుల బాధ తొలగిపోతుంది. పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను బీరువాలో పెట్టుకోవాలి. పూజ మొత్తం పూర్తయిన తర్వాత తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామికి సాంబ్రాణి ధూపం వెయ్యాలి. ఇలా గనక చేసినట్లయితే జీవితాంతము అష్టైశ్వర్యాలతో జీవించటం జరుగుతుంది. కార్తీక శనివారం రోజు సాయంత్ర సమయంలో ఏదైనా ఆలయానికి వెళ్ళి రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. ఇలా గనక చేసినట్లయితే సకల దోషాల నుంచి కూడా బయటపడవచ్చు. కార్తీక శనివారం రోజు ఇంటి ప్రధాన ద్వారానికి ఇరువైపులా దీపాలు వెలిగించినట్లయితే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా కార్తీక శనివారము వెంకటేశ్వర స్వామి పూజ కనుక చేసుకున్నట్లయితే సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.